ఆదివారం బిగ్ బాస్ ఎపిసోడ్లో Bigg Boss season 5 winner VJ Sunny Bigg Boss stage పైకి రాబోతున్నాడు. ఇక గెలిచిన తర్వాత ఇప్పటి వరకు గెలిచిన ఏ ఒక్క బిగ్ బాస్ విన్నర్ కూడా మళ్ళీ బిగ్ బాస్ స్టేజ్ పైకి రాలేదు. అలా మొదటిసారిగా సన్నీ స్టేజ్ పైకి వస్తున్నాడు టేస్టీ తేజ కోసం. ఇక సన్నీ మాట్లాడుతూ తేజ మచ్చాతో తనకు చాలా బాగా అనుబంధం ఉందని, వాడు నా స్ట్రెస్ బస్టర్, నా టెడ్డీ బేర్ అంటాడు. మొహం చూస్తే చాలు ఇట్టే మూడు మొత్తం మారిపోతుంది నాకు, అంత కామెడీగా పెడతా ఉంటాడు ఫేస్ అంటాడు సన్నీ. వాడు ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు సార్. జబర్దస్త్లో లేడీ క్యారెక్టర్స్ చేస్తూ మంచి జాబ్ని కూడా వదులుకొని ఇంట్లో వాళ్ళు ఎంత అంటున్నా మొత్తాన్ని భరించి ఈరోజు ఈ స్టేజ్ పైకి ఈ స్టేజ్లో ఉన్నాడు. బిగ్ బాస్ లాస్ట్ సీజన్ ముందు తేజ ఎలా ఉన్నాడు అన్నది ఎవరికీ తెలియదు. కానీ బిగ్ బాస్ సీజన్ 7 తర్వాత మళ్ళీ సీజన్ 8లోకి వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడో, ఎలా ఎదిగాడో అందరికీ తెలిసేలా చేశాడు టేస్టీ తేజ. వాడి ఈ జర్నీ ట్రూలీ ఇన్స్పిరేషనల్ సార్ అంటాడు విజయ్ సన్నీ. ఇక తేజ సన్నీ మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటాడు. రే సన్నీగా, నువ్వు నన్ను హౌస్లోకి వచ్చింది సపోర్ట్ చేయడానికా, నన్ను ఏడ్పించడానికా అంటాడు టేస్టీ తేజ. ఇక Nagarjuna మాట్లాడుతూ, సరే సన్నీ, నీకు తేజ కాకుండా ఈ హౌస్లో ఎవరంటే బాగా ఇష్టమో వారి యొక్క పేరు చెప్పి దానికి ఒక రీజన్ కూడా చెప్పమంటారు. ఇక విజయ్ సన్నీ మాట్లాడుతూ, హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్ మచాస్ సార్, అందరూ కూడా నా స్వీట్ హార్ట్సే, కానీ వీళ్ళలో నాకు చాలా క్లోజ్గా ఉన్నవాళ్ళు, నన్ను నేను ఐనాలో చూస్తున్నట్టు అనిపిస్తుంది ఒక ముగ్గురిని చూస్తే, వారి పేర్లు చెప్తాను సార్ అని అంటాడు. ఇక వాళ్ళు ఎవరు అంటే మొదటగా నిఖిల్ సార్, టాస్క్లు అంటే సేమ్ నాలాగే ఆడుతున్నాడు, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా 100% పెట్టేస్తున్నాడు. లవ్ you మచ్చా, నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్కి దేవరవి అంటూ సన్నీ అయితే ఒక టైటిల్ని ఇస్తాడు నిఖిల్కి. ఇక దాని తర్వాత మన ఓరుగల్లు ముద్దుబిడ్డ నబీల్ సార్. నబీల్ మచ్చా అయితే నాలో ఎలా అయితే ఒక అల్లరి పిల్లోడు ఉంటాడో అలానే నబీల్ కూడా అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడు హౌస్లో. అలానే టాస్క్లు అంటే దంచి కొడుతూ ఉంటాడు. అది మనోడా బయటోడా అని అస్సలు చూసుకోడు, అందరికీ ఇచ్చి పడేస్తాడు. అలానే నామినేషన్స్లో నేను ఎలాగైతే నామినేట్ చేస్తానో అలానే వింత వింత ఎక్స్ప్రెషన్స్తో నన్ను రిప్లికేట్ చేస్తున్నాడు అంటూ చెప్తాడు సన్నీ. ఇక లాస్ట్లో అశ్వత్థామ గౌతమ్ సార్, నేను ఎంత మొండివాడినో నాకన్నా మొండివాడు సార్ గౌతమ్ మచ్చా. అసలు ఆ రోజు ఆ జైలు నామినేషన్లో అయితే పృథ్వీ నవ్వినందుకు లుంగిపై కట్టి తాళం తెరవండి తేల్చుకుంటామని చెప్పడం, ఆ సీను టీవీలో చూస్తే కనుక ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అన్నట్టు కనిపించింది సార్ అంటాడు సన్నీ. గౌతమ్ అగ్రెషన్కి బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయాడు సార్. నాకు షార్ట్ టెంపర్ ఉంది, కానీ గౌతమ్కి హై టెంపర్ ఉంది. అట్ the same time ఒకరు తప్పు చేస్తే అది తప్పు అని గట్టిగా కూడా చెప్తాడు. ఇక ఈ క్వాలిటీస్లో ఉన్న వీళ్ళు ముగ్గురు కూడా నాకు బాగా నచ్చారంటాడు విజయ్ సన్నీ. ఇందులో కప్పు ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయంటే ఆ ముగ్గురులోనే ఉంది సార్ అంటాడు విజయ్ సన్నీ. ఇక విజయ్ సన్నీ చెప్పినట్టుగా bigg boss season 8 winners ఆ ముగ్గురులోనే ఒకరు కాబోతున్నారా? ఆ ముగ్గురులో ఏ వ్యక్తి కాబోతున్నాడో మీ అభిప్రాయం ప్రకారం ఆ వ్యక్తి పేరును కామెంట్ చేయండి. అలానే అతనే ఎందుకు గెలవాలి, గెలుస్తాడు అన్నదానికి రీజన్ కూడా యాడ్ చేయండి.